Bharat versus Bangladesh test సిరీస్కు రంగం సిద్ధమైంది. సెప్టెంబర్ పంతొమ్మిదిన చెన్నై వేదికగా జరిగే తొలి టెస్ట్తో ఈ సిరీస్కు తెరలేవనుంది. దాదాపు నలభై రోజుల సుదీర్ఘ విరామం తర్వాత టీమిండియా మైదానంలోకి అడుగుపెట్టనుంది. చెన్నై వేదికగా తొలి టెస్ట్ జరగనుండగా ఈ మ్యాచ్ కోసం bcci పదహారు మంది సభ్యులతో కూడిన జట్టును ప్రకటించిన విషయం తెలిసిందే. టీమిండియా నయా హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్కు ఇదే తొలి టెస్ట్ సిరీస్ కావడం విశేషం. ఇప్పటికే చెన్నై చేరుకున్న భారత ఆటగాళ్లు ప్రాక్టీస్ కూడా మొదలుపెట్టారు. గంటల కొద్దీ నెట్స్లో చెమటోడుస్తున్నారు. పసికూన బంగ్లాదేశ్ అని తక్కువ అంచనా వేయకుండా అన్ని విధాలుగా సిద్ధమవుతున్నారు. మరోవైపు గంభీర్ సారథ్యంలోని టీమిండియా మేనేజ్మెంట్ కూడా పకడ్బందీ ప్లాన్లను రచిస్తుంది. అయితే తొలి టెస్ట్ ఆడే భారత తుది జట్టు ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. కేఎల్ రాహుల్, సర్ఫరాజ్ ఖాన్లలో ఎవరు ఆడతారు? ముగ్గురు స్పిన్నర్లా, ముగ్గురు పేసర్లా అనేది ప్రశ్నార్థకంగా మారింది. అయితే సొంత గడ్డపై టీమిండియా ఎప్పుడు ముగ్గురు స్పిన్నర్లతో ఆడుతుంది. అయితే జట్టులో రవిచంద్రన్ అశ్విన్, రవీంద్ర జడేజా, కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేళ్ల రూపంలో నలుగురు స్పిన్నర్లు అందుబాటులో ఉన్నారు. ఈ నలుగురిలో ఏ ముగ్గురు ఆడతారు అనేది కూడా మిలియన్ డాలర్ ప్రశ్నగా మారిపోయింది. అయితే బ్యాటింగ్ సామర్థ్యంతో పాటు అనుభవం ఉన్న కారణంగా రవిచంద్రన్ అశ్విన్, రవీంద్ర జడేజాలకు తుది జట్టులో చోటు ఖాయం. మూడో స్పిన్నర్గా కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్ మధ్య పోటీ నెలకొంది. స్పెషలిస్ట్ స్పిన్నర్ కోటాలో కుల్దీప్ యాదవ్కు తొలి ప్రాధాన్యత దక్కనుంది. ఈ ఏడాది ఆరంభంలో ఇంగ్లాండ్తో జరిగిన టెస్ట్ సిరీస్లో జడేజా, అక్షర్ పటేల్, అశ్విన్ బరిలోకి దిగారు. అయితే రెండో టెస్ట్ అనంతరం జడేజా గాయపడడంతో కుల్దీప్ యాదవ్ జట్టులోకి వచ్చి నాలుగు మ్యాచ్ల్లో పంతొమ్మిది వికెట్లు తీశాడు. ఈ లెక్కన బంగ్లాదేశ్తో సిరీస్లోనూ కుల్దీప్ యాదవ్కే ప్రాధాన్యత దక్కనుంది.